Hi friends, welcome back to our channel. ఈ రోజు వచ్చేసి Guntur Vasavi wholesale cloth market లో అయితే ఉన్నామండి. షాప్ నేమ్ వచ్చేసరికి ఇది వరకు Sitara cut pieces ఉండేది, ఇప్పుడు కేకే ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటుంది. మనకి టూ సైడ్ నుంచి కూడా ఓపెన్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసరికి ఒక లైన్, అటు లైన్ నుంచి కూడా ఓపెన్ ఉంటుంది. ఇదిగోండి, ఒకసారి నేను విజిటింగ్ కార్డ్ అయితే చూపిస్తున్నాను. కేకే ఫ్యాబ్రిక్స్ అండి. Shri Sitara 201, 202, 239, 240, Vasavi wholesale cloth market wholesale shop అండి. ఇదైతే వచ్చేసరికి complete fabric store and first floor లో కూడా అయితే ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్ లో కూడా మీకు ఫ్యాబ్రిక్ సెక్షన్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఎప్పటికప్పుడు అప్డేటెడ్ మోడల్స్ అయితే ఉంటాయండి. And most wanted full heavy work ఉన్న ఫ్యాబ్రిక్స్ కలెక్షన్స్ అయితే స్టార్ట్ చేసేస్తున్నా. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి కలెక్షన్, స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు అయితే చూడండి. డిఫరెంట్ ఫ్యాబ్రిక్ కలెక్షన్ లో లేటెస్ట్ మోడల్స్ లో అయితే చూపిస్తున్నాను. హెవీ వర్క్స్ లో ఉన్నాయి, సింపుల్ డిజైన్స్ లో కూడా అయితే ఉన్నాయి. అండ్ మీకు butterfly design, all over works, border cut works, అన్ని రకాల కలెక్షన్ ఉంటుంది. ఎన్ని వెరైటీస్ చూడండి, మొత్తం అప్డేటెడ్ మోడల్స్ ఇవైతే. అవుట్ లైన్ డిజైన్స్ ఇవన్నీ. అలాగే మీకు లైనింగ్స్, సాటిన్స్, can can ఇలా కూడా ఉంటాయి. హాఫ్ కట్ మెటీరియల్స్, అన్ని రకాల కలెక్షన్ దొరుకుతుందండి.
డోలా పట్టుకురా, డోలా.
అండ్ కాంక్రీట్ డిజైన్ స్టైల్లో కూడా అయితే ఉన్నాయి.
బిర్యానీ పెడతాను.
అండ్ బ్లౌజెస్ కి యూజ్ అయ్యే కలెక్షన్ కూడా అయితే ఉంటుందండి. ఇదిగోండి, చక్కగా కిడ్స్ కి అయితే బాగుంటుంది. చక్కగా మీకు ఆల్ ఓవర్ వర్క్స్ అయితే వచ్చేస్తున్నాయి. సో చూస్తున్నారు కదా, కట్ వర్క్ వచ్చింది కింద వచ్చేసరికి మీకు దీనికి. దీనిలో కూడా ఇలాగా కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఉంటాయి. దీనిలో ఇవన్నీ కలర్ ఆప్షన్స్. ఇది వచ్చేసరికి మీకు మల్టీ కలర్ కాన్సెప్ట్ లో జార్జెట్ మెటీరియల్ అయితే వస్తుంది. సో సీక్వెన్స్ డిజైన్ అండి ఇవన్నీ కూడా వస్తాయి. అండ్ బెనారసీ ఐటమ్ లో కూడా ఉన్నాయి. Full of collection with Banarasi quality అయితే ఉంటుంది. అండ్ ఇదిగోండి, అసలు ఒకటని కాదండి, అసలు మనం వచ్చి చూసుకోవడమే లేటు, అంత లాట్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఇవన్నీ మాక్సిమం మీకు నెట్టెడ్ ఫ్యాబ్రిక్ మీద అయితే వస్తుంది కలెక్షన్ మొత్తం. సో ఇందాక ఒక సైడ్ నుంచి ఎంట్రన్స్ చూపించాను కదా, అటు సైడ్ నుంచి కూడా మీకు ఎంట్రన్స్ ఉంటుంది. లాస్ట్ వన్ వచ్చేసి మొత్తం సాటిన్ ఉంటుంది, కాటన్ ఉంటుంది, క్రేప్ లైనింగ్స్ ఉంటాయి, can can ఉంటుంది. మనకు చూసుకోవడానికి చాలా టైం పట్టిద్దండి. ఇదిగోండి, మొత్తం సీక్వెన్స్ డిజైన్స్ లో ఇది వచ్చేసరికి పార్టీ వేర్ కి యూజ్ చేసుకునే కలెక్షన్. కొంచెం హెవీగా కావాలి అనుకున్న వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. అండ్ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అయితే ఉంటుందండి. అండ్ ప్లెయిన్ నెట్ ఎప్పటికప్పుడు ఎవర్ గ్రీన్ ప్లెయిన్ నెట్ చాలా వాటికి కొంచెం బుష్ లాగా పిల్లలకి యూజ్ చేసుకునే కలెక్షన్ అన్నమాట.
ఇంత క్లమ్జీ క్లమ్జీగా ఉంది మీకు ఎన్ని రకాల ఫ్యాబ్రిక్స్.
ఇది తొలుత Sitara cut pieces గా ప్రారంభించినటువంటి షాపు. ఈ ఫ్యాబ్రిక్ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత కేకే ఫ్యాబ్రిక్స్ గా ఇది రెండు షాపుల కలయికతో ఒక 4 షాపులు 2 రోడ్లకు ఉన్నటువంటి ప్రిన్సెస్ లో ఈ మార్కెట్లోనే ఒక పెద్ద ఫ్యాబ్రిక్ షాపుగా ఇది పరిగణలో తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ మీకు ఎప్పటికప్పుడు ఈ ఫ్యాబ్రిక్ మ్యానుఫ్యాక్చరింగ్లో కానిటువంటి అప్డేట్ ఐటమ్స్ అన్ని కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయ్యి వస్తూ ఉంటాయి మాకు. దాన్ని బట్టి ఈ ఛానల్స్ వారు ఈ షాపుని బాగా ప్రిఫర్ చేస్తారు. ఛానల్స్ వారి ద్వారా మా యొక్క వచ్చే అధునాతనమైన ఫ్యాబ్రిక్ అంతా కూడా ఛానల్స్లో ఉన్నటువంటి కస్టమర్లందరూ కూడా వారి ఇంటి వద్దే ఈ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు ఫ్యాబ్రిక్ చేసుకునే సౌకర్యం ఈ ఛానల్ వాళ్ళు కలిగజేస్తున్నారు. ప్రారంభంలో అప్డేట్ వర్షను కొత్తగా ఒక 2 డేస్ బ్యాకే మా షాప్కి వచ్చినటువంటి ఐటము డిజిటల్. ఈ యొక్క క్వాలిటీ వచ్చేసి చీనాన్ షిఫాన్ మీద బుట్టి వర్క్ నెక్స్ట్ వర్షను ఈ యొక్క డిజిటల్ ఫ్యాబ్రిక్. ఇది ఒక్క వర్షన్ వచ్చేసి ఒక ఐటమ్ కలర్ వచ్చేసి మినిమం 10 శారీస్ మనకి మ్యాచింగ్ అయినటువంటి ఒక ఎక్సలెంట్ బ్లౌజ్ ఐటమ్ ఇది. దీనిలో సుమారు ఒక 10 నుంచి 15 రంగులు ఒక బ్యాచ్ వైజ్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్లో ఈ యొక్క ఐటము ఎక్కువ మంది లైక్ చేసినటువంటి ఒక మంచి వస్తువు కాబట్టి ఈ ఛానల్ ద్వారా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. దీని కాస్ట్ వచ్చేసి 300 రూపీస్ పర్ మీటర్ మా వద్ద. దీన్ని బ్లౌజ్ పర్పస్, తర్వాత లాంగ్ ఫ్రాక్ పర్పస్, తర్వాత ఈ క్రాప్ టాప్ పర్పస్కి ఎక్కువగా దీన్ని యూజ్ చేస్తూ ఉంటారు. కచ్చి ఈ వర్షన్ కూడా చినాన్ షిఫాన్ బేస్ మీద ఒక ఊలు, అంటే ఒరిజినల్ ఊల్ థ్రెడ్తో ఒక స్ప్రే, అంటే బ్రష్ పెయింట్తో తయారైనటువంటి ఒక చినాన్ ఫ్యాబ్రిక్. ఇదంతా కూడా గుజరాత్ నుంచే మాకు సప్లై వస్తుంది. ఇది కూడా బ్లౌజ్ పర్పస్కి, తర్వాత స్కర్ట్ పర్పస్కి, తర్వాత లాంగ్ ఫ్రాక్స్కి, ఇవన్నీ కూడా బాగా బ్యూటిఫుల్గా వాడే ఐటమ్. దీని కాస్ట్ కూడా వచ్చేసి 300 రూపీస్ పర్ మీటర్ మా షాప్ నందు, అది హోల్సేల్ ప్రైస్. ఈ రెండు సంబంధించినటువంటి వర్షన్స్ అన్ని కూడా మీకు ఈ వీడియో ద్వారా మరి ఛానల్ వారు మీకు అన్ని మీ దృష్టికి తీసుకొస్తారు.
ఇదిగోండి, ఇందులో వచ్చేసరికి మీకు ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి జస్ట్ ఒక ప్యాటర్న్ వైజ్ నేను చూపిస్తున్నాను. దానిలో వచ్చేసరికి colour options and thread works లో చినాన్ షిఫాన్ ఫ్యాబ్రిక్.
బేస్.
ఓకే, మీకు కావాల్సినవి ఏమైనా బుక్ చేసుకోవచ్చు, డైరెక్ట్ గా విజిట్ చేయొచ్చండి. Guntur Vasavi wholesale cloth market లో బిగ్గెస్ట్ ఫ్యాబ్రిక్ స్టోర్ అన్నమాట. 4 షాప్స్ లో కూడా ఫుల్ కలెక్షన్, ఎప్పటికప్పుడు అప్డేటెడ్ మోడల్స్ అయితే ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 300 రూపీస్ పడుతుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. సో ఇదిగోండి ఎన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి, ఆల్ కలర్స్. ఏ చీర తెచ్చుకున్నా ఖచ్చితంగా మీకు మ్యాచ్ అయ్యే డిజైన్స్, మ్యాచ్ అయ్యే కలర్స్ అయితే చూపిస్తున్నారు. సో ఇదిగోండి ఇంకా ఉన్నాయి. సో మనం ఏంటంటే షాప్ ఒక్కసారి విజిట్ చేయండి. విజిట్ చేసి చూస్తే మీరే తెలుసుకోవచ్చు ఇన్ని కలర్స్, ఇన్ని డిజైన్స్ అనే విధంగా అయితే ఉంటాయి.
అమ్మా రండి రండి అమ్మాయి,
మనం ప్రతి ఒక్కటి నేను ఓపెన్ చేసి చూపించలేను కాబట్టి జస్ట్ ఇలా అయితే చూపించాను.
రావాలి రావాలి.
డైరెక్ట్ మాక్సిమం విజిట్ చేయండి.
ఈ ఐటమ్ కూడా మా షాపులో ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నటువంటి ఉన్న ఐటమ్స్లో కూడా టాప్ రేంజ్ ఐటమ్స్. ఈ ఐటమ్ అంతా కూడా రాజస్థాన్ మనకి జైపూర్ నుంచి వస్తుంది ఐటమ్. ఇది కూడా దీనిలో వచ్చేసి సుమారుగా 20 నుంచి 30 కలర్స్ అవైలబిలిటీ ఉంటుంది. ఇది బ్లౌజ్ పర్పస్కి మరి ఎక్సలెంట్ మ్యాచింగ్ ఐటము. అంతా కూడా డబల్ టోన్ నెట్తో తయారైనటువంటి ఒక గ్రాండ్ ఫ్యాబ్రిక్. దీనిలో కూడా నంబర్ ఆఫ్ కలర్స్ మీకు అవైలబిలిటీలో ఉంటాయి మా దగ్గర.
అండ్ ఇందాక వచ్చేసరికి ఇది పర్ మీటర్ ఎంత అన్నారు?
300
300 రూపీస్ పడుతుంది. ఓకే, 300 రూపీస్ లో డబల్ టోన్ నేత విత్ నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి.
డబల్ టోన్ నెట్.
ఆల్ ఓవర్ డిజైన్ లో నిన్న మనం ఓపెన్ చేసి చూపించాం కదా, దానిలో వచ్చేసరికి మీకు ఇలాగ మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఇవే కాదు, ఇదిగోండి ఇంకా కలర్స్ ఉన్నాయి. గ్రీనా, రెడ్ కలర్ కాన్సెప్టా, బ్లాక్ కలరా, టొమాటో పింక్ షేడా, ఎమరాల్డ్ గ్రీన్ వస్తుందండి. అండ్ అలాగే వచ్చేసరికి పీచ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అనేది కూడా బ్లాక్ లో డిజైన్స్ కానీ, సో ఇలాగ సిల్వర్ కాన్సెప్ట్ లో కూడా అయితే ఉన్నాయి. పర్ మీటర్ 300 రూపీస్ పడుతుందండి ఇవైతే వచ్చేసరికి. అండ్ ఇవే కాదు ఇంకా చాలా రకాల కలెక్షన్ అయితే ఉంటుంది. కేకే ఫ్యాబ్రిక్స్ అండి, Guntur Vasavi wholesale cloth market, 201, 202, 239, 240. అంటే 2 సైడ్ నుంచి మనకు ఓపెన్ ఉంటుంది కాబట్టి నేను 2 4 నెంబర్స్ అయితే ఇచ్చాను, 4 షాప్స్. బట్ ఏంటంటే ఫుల్ ఆఫ్ ఫ్యాబ్రిక్ కలెక్షన్ అయితే ఉంటుందండి. జిమ్మిచూలో కూడా మీకు ఆల్ ఓవర్ డిజైన్స్ ఉన్నాయి.
ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఒక స్పెషల్ ఇటాలియన్ క్రేప్ ఉన్నటువంటి ఒక మంచి ఐటము. ఇది కూడా గిల్టర్ బేస్. గిల్టర్ కూడా పైన ఓరల్గా అప్లై చేసినటువంటి ఐటమ్ కాదు, ఇది
అంకుల్ ఇదంటే ఎంత పడుతుంది?
అప్లై చేసిన ఐటమ్ కాదు. ఇది కూడా match well items for all saris. దీనిలో వచ్చేసి ఒక 20 కలర్స్ దాకా మీకు అవైలబిలిటీ ఉంటుంది. దీని కాస్ట్ మార్కెట్ వాల్యూ వచ్చేసి 750 అందరి దగ్గర వాల్యూ ఉంటుంది. మా షాప్లో వచ్చేసి 600 రూపీస్ పర్ మీటర్. మరి మా దగ్గర ఉన్నటువంటి హై ఎండ్ ఫ్యాబ్రిక్స్లో ఇది కూడా ఒక రకము. దీనిలో నంబర్ ఆఫ్ కలర్స్ అన్ని కూడా ఈ వీడియో వారు మీకు చూపిస్తారు.
నెక్స్ట్ వచ్చరికి డిజిటల్ ఐటమ్ లో నేను ఒకటి ఓపెన్ చేసి చూపించాను కదండి, దానిలో ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. లైక్ మనకి పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, సో అలాగా మీకు షైన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. దీనిలో వచ్చరికి ఇంకా లాట్ ఆఫ్ డిజైన్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఎవరికి ఏది కావాలనుకుంటే అది తీసుకోవచ్చు అనమాట.
ఇవన్నీ దీనిలో డిజైన్స్. ప్రతిదీ ఓపెన్ చేయలేం కాబట్టి ఫుల్ షాప్ ఎప్పుడు రష్ గా అయితే ఉంటుందండి. సో అందుకని నేను జస్ట్ ఇలా అయితే షేర్ చేస్తున్నా. డైరెక్ట్ గా మాక్సిమం విజిట్ చేయండి. Guntur Vasavi wholesale cloth market అండి. KK fabrics shop number 201, 202 అండి ఒక సైడ్ నుంచి. ఇంకో సైడ్ నుంచి వచ్చేసరికి 239, 240 అయితే వస్తుంది షాప్ అయితే.
ఈ ఫ్యాబ్రిక్ కూడా టిష్యూ బేస్లో జిమ్మీ ఐటమ్. జిమ్మీ ఐటమ్ అంటే ఇప్పుడు డబుల్ టోన్ అంటే కలనేత అని మనం తెలుగు వర్షంలో చెప్పుకోవచ్చు. దీనిపైన బుటా వచ్చేసి ఒక ఫ్యాన్సీ బుటా, వర్క్ అంతా కూడా అప్డేట్గా ఉంటుంది. ఇవి ఎక్కువగా శారీ పర్పస్, ఓణి, చున్నీ, లాంగ్ పర్పస్కి బాగా యూజ్ చేస్తారు. మా షాప్ నందు దీని కాస్ట్ వచ్చేసి ₹200 పర్ మీటరు. ఇదంతా కూడా మేము సాధ్యమంత వరకు బ్రాండెడే బాగా మెయింటైన్ చేస్తాము, బాగా మెయింటైన్ చేస్తాం ఐటమ్ అంతా కూడా. ఇది ఎక్కువగా సేల్ ఉన్న ఐటమ్స్లో మా షాప్ నందు ఈ ఐటమ్ కూడా ఒకటి.
200?
చూడండి, పెట్టే రేట్ పెట్టి.
పర్ మీటర్ కాస్ట్ అండి. ఓన్లీ ₹200 అయితే పడుతుందండి. దీనిలో వచ్చరికి ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. నేను అవి కూడా మెన్షన్ చేస్తాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు.
కూడా ఇది వెయిట్లెస్ లెలిన్ అంతా జూట్ బేస్ వస్తుంది. జూట్ బేస్ ఇందులో సుమారు ఒక 10 నుంచి 12 కలర్స్ మా దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. ఇది కూడా శారీగా తీసుకుంటే మంచి క్లాసికల్ ఐటమ్, జూట్లో బేసికల్గా బాగా నిలబడుతుంది ఐటమ్ శారీ కట్టుకున్నప్పుడు. తర్వాత లాంగ్ ఫ్రాక్స్ వచ్చేసి ఒక డిజిటల్ బ్లౌజ్ దీని మీద వాడి లాంగ్ ఫ్రాక్స్ కూడా బ్రహ్మాండంగా యూజ్ చేస్తున్నారు. ఈ ఐటమ్ వచ్చేసి మా దగ్గర ₹165 per metre cost. పబ్లిక్లో దీని కాస్ట్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. మేము హోల్సేల్ కాన్సెప్ట్లో బిజినెస్ చేస్తాం కాబట్టి ఈ యూట్యూబ్ ద్వారా మాకు ఎవరైనా సరే డైరెక్ట్ ఫోన్ చేసినా లేకున్నా డైరెక్ట్గా మా షాప్ విజిట్ చేసినా కూడా యూట్యూబ్లో ఏ ప్రైస్ అయితే మీకు మెన్షన్ చేశామో అదే ప్రైస్కి మీకు అవైలబిలిటీ ఉంటుంది మా దగ్గర నుంచి.
ఇందాక మనం లెనిన్ విత్ జూట్ లైన్స్ అని చెప్పాను కదండి. దీనిలో వస్తే మీకు కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఉన్నాయి. సో కనకాంబరం కలరా, లైట్ సీ గ్రీనా, యాపిల్ గ్రీనా అండ్ ఎల్లో కలరా, పింక్ కలర్, కలర్ ఆప్షన్స్ ఇంకా అయితే ఉన్నాయి. సో ఇవి కూడా కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. పర్ మీటర్ వచ్చేసరికి ₹165 అయితే పడుతుందండి అండ్ షిప్పింగ్ ఎక్స్ట్రా.
ఐటమ్ వచ్చేసి మా షాపులో అమ్మేటువంటి సేలింగ్లో ఉన్న ఐటెంలో హై ఎండ్. ఇది మల్టీబుల్ బ్లౌజ్ ఐటమ్. ఒక ఐటమ్ వచ్చేసి ఒక కలర్ వచ్చేసి మీకు సుమారు ఒక 20 బ్లౌజులకు మ్యాచ్ అవుతుంది. ఎక్కువ పట్టు చీరల మీద, లేకపోతే ఫంక్షన్ వేరు బాగా హై క్లాస్ ఫ్యాన్సీ చీరల మీద, తర్వాత ఎక్కువ రేంజ్ ఉన్నటువంటి శారీస్ మీద ఇవన్నీ కూడా శారీలో వచ్చే బ్లౌజు అంత కరెక్ట్గా లేదు కాబట్టి ఈ ఐటమ్ అందరూ ప్రతి ఒక్కరు కూడా ప్రిఫర్ చేస్తున్నారు. మరి ఈ ఐటమ్ కాస్ట్ వచ్చేసి మార్కెట్లో వచ్చేసి ₹1000 దాకా వాల్యూ ఉంటుంది. మా షాప్ నందు ₹750 per metre cost. దీనిలో ఆ బేస్ తేడాతో ఒక సుమారు ఒక 20 నుంచి 30 రంగులు మా దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. చాలు.
అండ్ ఇందాక మల్టీపర్పస్ యూస్ చేసుకునే ఫ్యాబ్రిక్ కలెక్షన్ చూపించాను కదా, 700 రూపీస్ పడుతుంది పర్ మీటర్ అనేది వచ్చేసరికి. మొత్తం థ్రెడ్ వర్క్, చిప్స్ వర్క్ వస్తుంది, విత్ బటర్ఫ్లై నెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. దీనిలో వచ్చేసరికి మీకు ఇలాగా కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఉన్నాయి. ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. బేస్ కలర్ మాత్రం చేంజ్ అవుతుంది కానీ దాని మీద వచ్చేసరికి మీకు ఫ్లవర్ కలర్ అనేది సేమ్ వస్తుంది. బేస్ కలర్ వచ్చేసరికి రెడ్డా, మెరూనా, గ్రీనా, ఇలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. లైట్ లెమన్ ఎల్లోనా, సో ఇలా కలర్స్ ఉన్నాయి. పర్ మీటర్ వచ్చేసరికి 700 అండి, shipping extra. Multi colour concept అన్నమాట ఇది వచ్చేసరికి మీకు.